మొన్న ఒకడు అంటాడు, ఆడు ఎవడు వాడు కేటీఆర్ టీవీ వాడు, కేటీఆర్ టీవీ వాడు సబ్సిడీ సిలిండర్ ఏమంటాడంటే, ఇది తీన్మార్ మల్లన్న మాట్లాడిండు, మా న్యూస్ మీద దాడిని ఖండించిండు తీన్మార్ మల్లన్న. ఖండిస్తే ఏమంటాడు, ఆంధ్రోలు తెలంగాణపై విషం జిమ్ముతుంటే ఆ పత్రికకు మద్దతు పలుకుతావా అట. ఒరి సిగ్గులేనోడా, తెలంగాణ సంపదని మొత్తం కొల్లగొట్టింది KCR. ఎవరితోను కలిసి? ఆంధ్రోలతోను కలిసి. ఆ కాంట్రాక్ట్లు ఎవరికి ఇచ్చిండ్రు? ఆ పది సంవత్సరాల పాలనల కాంట్రాక్ట్లు మొత్తం ఉన్నదే వాళ్ళు, సంపద దోచుకున్నదే వాళ్ళు. ఖాళీ నోటి మాట ఖండిస్తే ఏమో ఈ రకమైన ఏంద్రా నాయన, నువ్వు ఎంత తీసుకున్నావు ఆ బీఆర్ఎస్ దగ్గర? కొంచెమన్నా సిగ్గుండాలి మాట్లాడుతందుకు. ఎవరి మీద దాడి చేసినా ఖండించాలి. ఇప్పుడు నువ్వంటే మూట తీసుకున్నావు, నువ్వు ఖండించవు అంటే పత్రికా స్వేచ్ఛని హరించడమేనా, లేకుంటే మీడియాని ఈ గొంతు నొక్కడం అది కరెక్టా? వాళ్ళు ఏమన్నారు, నిన్నేం బూతులు తిట్టలే కదా. ఫోన్ ట్యాపింగ్ జరిగింది, ఫోన్ ట్యాపింగ్ జరిగిన దాంట్లో పలానా పలానా జరిగింది, అక్కడ నుంచి లీకులు వస్తూనే ఉంటాయి, ఇన్ఫర్మేషన్ ఉంటూనే ఉంటుంది. గదే మీడియా అంటేనే ఊహించి రాయడం, దాన్నే మీడియా అంటారు. ఏం జరుగుతుంది నెక్స్ట్ వాళ్ళు చెప్తూనే ఉన్నారు, ఈ రకంగా జరిగిందని. ఏం లేనిది అక్కడ పేపర్లలో ఎందుకు వస్తున్నది, అన్నిట్లలో ఎందుకు వస్తున్నది, అందరు ఎందుకు ఇస్తలేరు, మహా టీవీ మీదనే ఎందుకు దాడి చేసిర్రు? మహా టీవీ నిజాలు గక్కిస్తుంది.